దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న శెట్టిపల్లె భూ సమస్యల పరిష్కార దిశలో ముఖ్యమంత్రి చొరవతో పరిష్కార దిశగా అన్ని చర్యలు చేపట్టామని, వచ్చే ఏప్రిల్లోపు శెట్టిపల్లె పెండింగ్ లబ్ధిదారులకు లాటరీ పద్ధతిలో స్థలం కేటాయించి అందిస్తామని, అలాగే రోడ్ల డ్రైనేజీ లైటింగ్ పనులకు మరో ఐదు ఆరు నెలల సమయాల్లో పూర్తి చేస్తామని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. శెట్టిపల్లె భూ పరిష్కారానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నామని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాకు తెలిపారు.
భూములకు సంబంధించి మొన్న ఆ, రెండు రోజులు ఏదైతే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగిందో అందులో కూడా మన గౌరవ ఆ, రెవెన్యూ మంత్రి వారు మరి మన జిల్లా ఇన్చి ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇది దీని సమస్య గురించి ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇది వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు త్వరగా కంప్లీట్ చేయమని. అయితే దీంట్లో ఒకటి రెండు ఇష్యూస్ ఉండటంతో మనకి ఒక జాయింట్ మీటింగ్ అవసరం పడటం జరిగింది. దాంట్లో భాగంగానే మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ అయిపోయిన నెక్స్ట్ రోజు concerned ministers, group of ministers ఏదైతే రెవెన్యూ మినిస్టర్ ప్లస్ మనకి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ వాళ్ళిద్దరూ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి సిసిఎల్ఏ గారు, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ, జిల్లా నుంచి నేను మరియు మున్సిపల్ కమిషనర్, అంటే ఎవరైతే ఇప్పుడు టుడా వైస్ చైర్మన్ ఉన్నారో మేమందరం కూడా చాలా డీటెయిల్డ్ మీటింగ్స్ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో క్లియర్ కట్గా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. ఏప్రిల్ చివరి నాటికి ఖచ్చితంగా లాటరీ, అదే ప్లాటింగ్ అయిపోయి లాటరీ పద్ధతి ద్వారా కూడా ప్లాటింగ్ ఆ ప్లాట్స్ ప్రజలందరికంటే టైం డేట్ అదంతా కూడా కమ్యూనికేట్ చేస్తాం, ఆ లోపు ఆ, ఇవ్వమని ఆదేశాలు ఇచ్చున్నారు. దీనికి ఒక రెండు జీవోలు రావాల్సి ఉంది. అంటే minimum one point five cents ఇవ్వాలని ఉద్దేశంతో ఒకటి పెట్టుకున్నాం, దానికి ఒక జీవో రావాల్సి ఉంది. అదేవిధంగా ఇది ఇదివరకే ఆ కార్పొరేషన్కి మారుస్తూ బదలాయిస్తూ రెండు వేల ఇరవై మూడులో ఒక జీవో ఇచ్చున్నారు. దాన్ని మార్చమని మళ్ళీ టుడాకి, ఎందుకంటే కార్పొరేషన్ ఇంత పెద్ద ఎత్తున డెవలప్మెంట్ వర్క్స్ చేయదు అండ్ కార్పొరేషన్ పని కూడా కాదు అది. టుడా టుడానే చేయాలి డెవలప్మెంట్ కూడా, లేఅవుట్ డెవలప్మెంట్. సో టుడా చేయి అదొకటి మారుస్తూ అమెండ్మెంట్ జీవో, ఈ రెండు జీవోలు కనుక అవి కూడా ఇవ్వమని ఇన్ఛార్జ్ రెవెన్యూ మినిస్టర్ గారు సీసీఎల్ఏకి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ, మున్సిపల్ ఆ, మంత్రివర్యులు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ప్యారలల్గా మనం ఆల్రెడీ ప్లాటింగ్ ఎక్సర్సైజ్ చేస్తున్నాము. ప్లాటింగ్ చేయడానికి చాలా it's a very అంటే ఎక్స్టెన్సివ్ వర్క్. ఎందుకంటే ఒక్కొక్కరికి ఇప్పుడు one point five cent minimum అనుకుంటే ఒకరికి వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ వస్తుంది, ఒకరికి వన్ పాయింట్ ఫైవ్ సిక్స్ వస్తుంది, ఒకరికి వన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ వస్తుంది. సో అది చేసి అందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఒక ట్రాన్స్పరెంట్ మెకానిజంలో చేయాలంటే కూడా కొంచెం టెక్నికల్గా ఛాలెంజింగ్. సో దాన్ని చేయడానికి మినిమం ఫోర్ వీక్స్ పడుతుంది. ఇవాళ మార్నింగ్ కూడా టుడాలో శెట్టిపల్లి ఇష్యూ కూడా రివ్యూ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా we'll stick to our timelines. April ending లోపు ప్లాట్స్ అయితే ఎవరికి ఎక్కడ ఏంటి అనేది లేఅవుట్లో చూపించి పెద్ద ఎత్తున అక్కడే ఆ, ప్రజాప్రతినిధుల సమక్షంలోనే చేయటం జరుగుతుంది. డెవలప్ చేసి చేయటానికి మాత్రం మినిమం ఫైవ్ సిక్స్ మంత్స్ పడుతుంది. ఎందుకంటే లేఅవుట్స్ వేయాలి, ఇంటర్నల్ రోడ్స్ వేయాలి, సీసీ డ్రైన్స్ వేయాలి, అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేయాలి, లైటింగ్, ఎలక్ట్రిసిటీ ఇవ్వాలి. వాటన్నిటికీ minimum six to eight months అయితే ఖచ్చితంగా పడుతుంది. చాలామంది అక్కడ శెట్టిపల్లి నిర్వాసితులు కూడా రిక్వెస్ట్ చేయమంటే, ముందు మాకు మాకు ఈ లేఅవుట్లో ఎక్కడ ప్లాట్ వస్తుంది అనేది అఫీషియల్ డాక్యుమెంటేషన్ ఇస్తే then they can they are assured. అంటే గవర్నమెంట్ నుంచి ఆ పత్రాలు అందినమ్మటే they will be happy. Okay, సబ్సిక్వెంట్గా డెవలప్ చేసి ఇస్తాం. బట్ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రయారిటీ బేసిస్లో దీన్ని రిజాల్వ్ చేయమని కూడా ఆ, మాకు ఆదేశాలు ఇచ్చున్నారు.
రైతు
రైతులది ప్లాట్, అందరికి ప్లాట్సే కదా మనం ఇచ్చేది.
మొన్న మనం స్టార్ట్ చేసింది ఎలా అంటే ప్లాట్ కాదు సార్, ఇప్పుడు ఎకరాలు ఉంటాయి అనేది.
అల్టిమేట్గా అందరికి ప్లాట్లే కదా ఇచ్చేది. అంటే వాళ్ళకి కొంచెం పెద్ద ప్లాట్ వస్తుంది, వాళ్ళకి కొంత పెద్ద ఎక్స్టెంట్ వస్తుంది.
అలొకేషన్ అదే అదే
Sixty forty allocation ఫార్మర్స్కి కాదు.
ఓన్లీ ప్లాట్లు
ఫార్మర్స్కి seventy thirty.
Seventy thirty
seventy seventy thirty.
రైతులకి అంటే వ్యవసాయం చేసుకునే వాళ్ళకి ఒక ఎకరా వాళ్ళు సాగు చేసుకున్నట్టయితే వాళ్ళకి ముప్పై సెంట్లు ఇస్తారు.
seventy
ప్లాట్ హోల్డర్స్కి ఒక నాలుగు మూడు సెంట్లు ఉంటే సెంటున్నర ఇస్తారు, fifty percent. Okay, thank you.
Okay sir.